హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ కొయిలాడ రామ్మోహన్‌రావు గారు రాసిన విస్మయం. కబురు కాకరకాయ లేకుండా గాఢ నిద్రలో ఉన్న కూతుర్ని తీసుకుని రాత్రి 10 గంటలకు తానుండే పల్లెటూరికి వచ్చిన భార్య విస్మయను ఆశ్చర్యంగా చూశాడు అనంత్. అతనితో పాటు ఉండే వంట మనిషి రామస్వామి విస్తుపోయి చూస్తున్నాడు. పాపను బెడ్రూంలో పడుకోబెట్టి తానెందుకు వచ్చిందో చెప్పడం మొదలుపెట్టింది. మరో 3 రోజుల్లో న్యూయార్క్ ప్రయాణం. ఎన్నాళ్ళుగానో ఎదురు చూసిన అవకాశం ఇప్పుడొచ్చింది. అమెరికాలో టాప్ 10లో ఉండే ఆ హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా ఉద్యోగం తెచ్చుకోవడం నా జీవిత ధ్యేయం. ఆ విషయం నీకు తెలుసు. కానీ పరిస్థితి తల్లకిందులైంది. మన ఆద్యకు వీసా రాలేదు. ఎందుకో ఏంటో తెలియదు. ఆద్యను ఇక్కడ వదిలి వెళ్ళక తప్పడం లేదు. ఒక్క ఏడాది పాటు నీకు ఇబ్బంది అంది కాస్త మొహమాట పడుతూ. నా కూతుర్ని నేను చూసుకోవడానికి నాకేం ఇబ్బంది అన్నాడు అతను వెంటనే తన అంగీకారాన్ని తెలుపుతూ. ఈ పల్లెటూరులో ఆద్యకు సరైన స్కూల్ ఉండదని నాకు తెలుసు. దానికి చదువు నువ్వే చెప్పక తప్పదు. నీకు తెలుసు దాన్నెలా డిసిప్లిన్తో పెంచానో. దానిలో ఏ మార్పు ఉండకూడదు. అందుకే ఈ ఏడాది పాటు ఒక టైం టేబుల్ తయారు చేసి ఉంచాను. అది ఫాలో అయ్యేటట్లు చూస్తే చాలు. నీకు తెలుసుగా, అదొక చైల్డ్ ప్రొడిగి. ఆ వయసు పిల్లలు చేయలేని పనులు ఎన్నో చేస్తుంది. జీకే గాని, లెక్కలు గాని, ఇంగ్లీష్ స్పెల్లింగులు గాని, సంస్కృత శ్లోకాలు గాని, ఇలా అనేక రంగాలలో ఎన్నో రికార్డులు బద్దలు కొట్టింది. ఇప్పుడు ఆ పరంపర కొనసాగాలి. అందుకే దానికి అవసరమైన పుస్తకాలన్నీ తెచ్చాను. ఎప్పుడెప్పుడు ఆ పోటీలు ఉన్నాయో తెలిపే షీట్స్ తయారు చేసి ఉంచాను. ఆ పోటీలకు ఎలా తయారవ్వాలో దానికి తెలుసు. అది గాడి తప్పకుండా చూసుకుంటే చాలు. ప్రతి పోటీకి తీసుకెళ్లడం మర్చిపోకు. ఈ ఊర్లో ఇంటర్నెట్ సదుపాయం ఎలా ఉందో నాకు తెలియదు. శ్రమ అనుకోకుండా ఆ సదుపాయం ఏర్పాటు చెయ్యి. నీకిలా అదనపు బాధ్యత అప్పజెప్పక ఇబ్బంది పెట్టక తప్పడం లేదు. ఏమీ అనుకోకదు అంటూ అతని చేతులు పట్టుకుంది. ఆద్యను ఎలా పెంచావో నాకు తెలుసు. నువ్వు కోరినవన్నీ చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా అంటూ అభయం ఇచ్చాడు. దాంతో సంతృప్తి చెందిన విస్మయ తిరుగు ప్రయాణానికి సిద్ధపడింది. ఉదయం అయితే నా చిట్టి తల్లి నన్ను కదలనీయదు. ఈ రోజంతా దానికి అన్ని విషయాలు బోధపరుస్తూ మానసికంగా సిద్ధం చేసినా బయలుదేరేటప్పుడు చూసిందంటే గొడవ పెడుతుంది. అది నేను తట్టుకోలేను. ఇప్పుడే బయలుదేరాలి అంటూ భర్తని కౌగిలించుకుని, పాప జాగ్రత్త అంది తన్నుకొస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ. అచేతనంగా నిలబడిపోయి ఆమెనే చూస్తుండిపోయాడు అనంత్. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న రామస్వామి గుండె చెరువైపోయింది. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తారు? చిన్నబాబు గారు ఈమెకు ఏం తక్కువ చేశారని దూరం చేసుకుంది? బంగారం లాంటి భర్తను, 12 ఏళ్లు కూడా నిండని బిడ్డను వదిలి విదేశాలకు వెళ్ళి ఏం సాధిస్తుంది అనుకుంటూ విలవిలలాడాడు. అతను అనంత తండ్రి దాశరథికి నమ్మిన బంటు. పేరుకే వంటవాడు గాని ఆ ఇంట్లో ఒక మనిషి కిందే లెక్క. అనంత విస్మయాలు మెడిసిన్ చదువుతున్నప్పుడే ప్రేమలో పడ్డారు. పీజీ కోర్స్ పూర్తయ్యాక ఇద్దరూ విశాఖపట్నంలోనే ఉద్యోగాలు సంపాదించుకుని పెళ్లి చేసుకుని స్థిరపడ్డారు. ఆద్యకి 8 ఏళ్ల వయసప్పుడు అనంత్ తండ్రి ఆరోగ్యం పాడైంది. క్యాన్సర్ చివరి దశలో ఉందని, 6 నెలలకు మించి బతకడని స్పెషలిస్టులు చెప్పారు. అప్పటికే అనంత తల్లి చనిపోవడంతో ఒంటరివాడైన దాశరథిని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత అతని మీద పడింది. అవసాన దశలో తండ్రి దగ్గర ఉండాలనే ఉద్దేశంతో సెలవు పెట్టి తమ ఊరికి వెళ్ళి ఉందామని భార్యకు చెప్పి ఒప్పించడానికి ప్రయత్నించాడు అనంత్. కానీ విస్మయ సుతరాము ఒప్పుకోలేదు. దానికి కారణం ఆద్యే. చాలా తెలివైన పిల్ల, ఏకసంథాగ్రాహి. అందుకే కూతురిని ఒక చైల్డ్ ప్రొడిగిగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుంది విస్మయ. అటువంటి పిల్లను పల్లెటూర్లో పెంచడం ఆమెకు ఇష్టం లేకపోయింది. అందుకే రాలేనని చెప్పేసింది. ఎడబాటు 6 నెలలే కాబట్టి భరించడానికి సిద్ధపడి విశాఖపట్నంలోనే ఉండిపోయింది. చేసేదేమీ లేక అతనొక్కడే తండ్రి దగ్గరకు వెళ్ళి ఉండసాగాడు. అతని తండ్రి ఒక ఆర్ఎంపీ డాక్టర్. అతని దగ్గరకు వచ్చే రోగులకు వైద్య సేవలు అందించడం మొదలుపెట్టాడు అనంత్, ఒక పక్క తండ్రిని చూసుకుంటూనే. కొడుకు దగ్గరుండడం వల్లనో అతను చూపే ప్రేమ వల్లనో దాశరథి జీవితం 2 ఏళ్లకు పొడిగింది. ఆ 2 ఏళ్లలో అనంత్ డాక్టర్గా ఆ ఊరి ప్రజలకేగాక చుట్టుపక్కలున్న 10 గ్రామాల ప్రజలకు వైద్య సేవలు అందించి అందరికీ దైవ సమానుడయ్యాడు. 10వ రోజు కార్యక్రమం కూడా అయిపోయింది. మనం ఎప్పుడు బయలుదేరుతున్నాం అని అడిగింది విస్మయ భర్తని. అనంత్ వెంటనే సమాధానం చెప్పకపోయేసరికి ఆమె గుండెల్లో గుబులు రేగింది. సమాధానం చెప్పవేమిటి? రెట్టించి అడిగింది గాబరాగా. మనం ఇక్కడే ఉందాం. ఇక్కడ డాక్టర్ల అవసరం చాలా ఉంది. ఈ ఊరి ప్రజలకే కాదు, చుట్టుపక్కల 10 గ్రామాలకు కూడా అని చెబుతుండగా అడ్డుపడింది.
నాకు ముందు నుంచి ఈ భయం ఉంది, నీకు ఇలాంటి ఆలోచన వస్తుందేమోనని. కానీ మా విషయంలో అది ఎలా వీలవుతుంది? నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగావు, నువ్వు ఉండగలవు. కానీ నేను ఆద్య ఈ పల్లెటూరులో ఎలా ఉండగలమని అనుకుంటున్నావు అంది కోపంగా. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మన సేవలు అందించడం డాక్టర్లుగా మన కర్తవ్యం. విశాఖపట్నం లాంటి పట్టణాల్లో మనలాంటి డాక్టర్లు లెక్కలేనంత మంది ఉంటారు. అక్కడ మనం ఉన్నా లేకపోయినా ఒకటే. కానీ ఇక్కడ మన అవసరం చాలా ఉంది. ఇది మా నాన్నగారి అంతిమ కోరిక. ప్లీజ్ కాదనకు. మన ఆద్య గురించి ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. అది తెలివైనది. దాన్ని తీర్చిదిద్దడానికి నువ్వు నేను చాలమా? దయచేసి నా మాట విను అని భార్యను బతిమాలుతున్న అనంత్ని చూస్తుంటే రామస్వామికి చాలా బాధ కలిగింది. చిన్నబాబుది ఎంత గొప్ప మనసు, ఈమె ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది అనుకుంటూ గింజుకున్నాడు. అనంత్ కోరిక నెరవేరలేదు. విస్మయ కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయింది. కూతుర్ని తన దగ్గరే ఉంచాలని అనంత్ పట్టుబట్టలేదు. ఆద్యపై ఆకాశమంత ప్రేమ ఉన్నా గుండె దిటవు చేసుకున్నాడు. డాడీ మనతో రారా? అయితే మనము ఇక్కడే ఉండిపోదాం అంటూ ఏడుస్తున్న ఆద్యను చూస్తూ బొమ్మలా నిలబడిపోయాడే గాని ఏ ప్రయత్నమూ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. అప్పటినుంచి నెలకో 2 నెలలకో ఒకసారి విశాఖపట్నం వెళ్ళి ఒకరోజో 2 రోజులో భార్య పిల్లలతో గడపడం తప్ప అతనికి ఏ ఆనందమూ మిగల్లేదు. విస్మయ అమెరికా వెళ్ళి ఏడాది కావస్తుంది. అనంత్ ఆమె కోరినట్లు చాలా పనులు చేసినా కొంత అసంతృప్తి, అశాంతి మిగిల్చాడామెకు. సరైన ఇంటర్నెట్ కనెక్షన్ దొరకపోవడం వల్ల కూతురితో వీడియో కాల్లో మాట్లాడలేకపోయింది. మామూలు కాల్ మాట్లాడినప్పుడు ఆద్య అప్పట్లాగే ధారాళంగా ఇంగ్లీష్లో అదే యాక్సెంట్తో మాట్లాడటం, చదువులో కూడా బాగా రాణించడం గమనించిన విస్మయ సంతృప్తి పడేది. కానీ ఆద్య పోటీలకు వెళ్ళడానికి నిరాకరించింది అని తెలియగానే ఆమె తీవ్ర మనస్తాపానికి గురైంది. ఆద్యతో మాట్లాడి ఒప్పించడానికి ఆమె చేసిన ఏ ప్రయత్నమూ ఫలించలేదు. నేను ఆ పోటీలకు వెళ్ళాలంటే నాతో పాటు నువ్వు ఉండాలి అంటూ మొండికేసింది. చైల్డ్ ప్రొడిగిగా ఎంతో పేరు తెచ్చుకున్న కూతురు ఇలా మొండికేయడం ఆమెను ఎంతో బాధించింది. ఏడాది దాటకముందే కూతురు దగ్గరకు వెళ్ళిపోవాలన్న కోరిక బలపడసాగింది. టికెట్ బుక్ చేసుకొని ఆ తేదీ వచ్చే వరకు ఆత్రంగా ఎదురు చూడసాగింది. ఈలోగా ఒకరోజు ఆద్య నుంచి ఒక చిన్న మెయిల్ వచ్చింది, చక్కటి ఇంగ్లీష్లో. ఆ మెయిల్లో కేవలం రెండే రెండు లైన్లున్నాయి. తర్వాత పంపే మెయిల్లో చాలా విషయాలున్నాయి, కాసేపట్లో ఆ మెయిల్ నీకు అందుతుంది అన్నది ఆ మెయిల్ సారాంశం. విస్మయ విస్మయంలో పడింది. కూతురు దగ్గర నుంచి అలాంటి మెయిల్ రావడం ఇదే మొదటిసారి.
ఇలా ఊరించి సస్పెన్స్లో పడేసిందేమిటి? ఏముంటుంది ఆ మెయిల్లో అనుకుంటూ సస్పెన్స్ భరించకుండా ఉంది. అరగంట తర్వాత ఆద్య నుంచి వచ్చిన మెయిల్ చూసిన విస్మయకు మతిపోయింది. చక్కని దస్తూరితో తెలుగులో కాగితం మీద రాసిన ఉత్తరాన్ని స్కాన్ చేసి పంపింది ఆద్య. ఆ చేతిరాత ఆద్యదే అయినప్పటికీ విస్మయకు అంతా అయోమయంగా ఉంది. ఆద్యకు తెలుగు మాట్లాడటమే తప్ప చదవడం రాయడం రాదు. ఇంత చక్కటి తెలుగులో పెద్ద ఉత్తరం రాయడం ఆమెకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎప్పుడూ మమ్మీ అని పిలిచే అలవాటు ఉన్న ఆద్య ఉత్తరంలో అమ్మ అని సంబోధించడం ఆమెకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అమ్మా, నువ్వొక్కరితివే నా బాధ్యత భుజాన వేసుకుని నన్ను అన్ని విధాలుగా తీర్చిదిద్దడం చాలా గొప్ప విషయమే అయినప్పటికీ నాలో ఏదో అసంతృప్తి ఉండేది. దానికి కారణం ఏమిటో నాకు తెలిసేది కాదు. నేను ఎలా పెరగాలి, ఏం చదవాలి, ఇలాంటివన్నీ నా ప్రమేయం లేకుండా నువ్వే నిర్ణయాలు తీసుకునేదానివి. అదే ప్రపంచం అనుకునే నేను గుడ్డిగా నువ్వు చెప్పినట్లు చేసేదాన్ని. కానీ అక్కడ ఏం కోల్పోయానో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. నా అనుభవాలు ముందుగా చెబుతాను. అవి చదివితే నా మనసు నీకే తెలుస్తుంది. రామస్వామి తాత రోజు రాత్రి పడుకోబోయే ముందు నాకు మహాభారతం, రామాయణం, భాగవతంలోని ఏదో ఒక కథ చెబుతూ ఉండేవాడు. అవన్నీ నాకు బాగా నచ్చేవి. ఆ ఇతిహాసాల గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలనే తహతహలాడేదాన్ని. తాత చెప్పిన వాటితో సరిపెట్టుకోలేకపోయేదాన్ని. ఆ గ్రంథాలు నేనే చదవాలని అనుకునేదాన్ని. కానీ ఎలా? నాకు తెలుగు అస్సలు రాదు కదా. అందుకే తెలుగు నేర్చుకోవాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను. మరి దానికి సమయం ఎలా కేటాయించాలి? నువ్వు చెప్పిన పోటీలు వదిలేస్తే బోలెడంత సమయం కలిసొస్తుంది. కానీ నీకు కోపం వస్తుందన్న విషయం తెలుసు. అయినా ఆ నిర్ణయాన్నే తీసుకున్నాను. ఎందుకంటే బాలమేధావిగా గుర్తింపు తెచ్చుకోవడం నాకు ముందు నుంచి ఇష్టం లేదు. అవన్నీ కంఠతా పెట్టి గుర్తుంచుకొని వల్లవేయడం నాకెందుకో ఇష్టం ఉండేది కాదు. దానివల్ల నా ప్రియమైన బాల్యాన్ని కోల్పోతున్నానని నాకు అనిపించేది. కానీ నీకు ఎదురు చెప్పే ధైర్యం ఉండేది కాదు. ఆ మధ్య గణిత మేధావి శకుంతలాదేవి ఆత్మకథ చదివినప్పుడు ఆమె కూడా తన బంగారు బాల్యాన్ని కోల్పోయినందుకు ఎంత బాధపడ్డారో చెప్పారు. మరొక మాట, ఏమీ అనుకోకదు, ఈ బాలమేధావులెవరూ ప్రపంచం గర్వించదగిన స్థితికి చేరుకోలేదు. వాళ్ళ మేధస్సుకు అప్పుడే ఫుల్ స్టాప్ పడిపోయింది. ఎందుకు పనికిరారు అనుకున్న ఐన్స్టీన్, రామానుజం వంటి వారు గొప్ప మేధావులుగా గుర్తింపు పొందారు. అంతేకాదు, ప్రపంచంలోని మేధావులెవరూ బాలమేధావులు కాదు.
మరి నన్నెందుకు అలా తయారు చేయాలని ఆశపడ్డావో నాకు ఇప్పటికీ అర్థం కాదు. పెద్దయ్యాక బాగా గుర్తింపు తెచ్చుకోవడానికి నా కృషి నేను చేస్తానని మాటిస్తున్నాను. తాత్కాలికమైన కీర్తి కాక శాశ్వత కీర్తి తెచ్చుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తాను. నా దారిలో నేను వెళతాను. ఒకవైపు చక్కగా చదువుకుంటూనే నాకెంతో ఇష్టమైన తెలుగులో పాండిత్యం సంపాదిస్తాను. మన ఇతిహాసాలు, గ్రంథాలు చదివి మన చరిత్ర, సంస్కృతి, అలనాటి ఆచార వ్యవహారాలు, పద్ధతుల గురించి తెలుసుకుంటాను. నవయుగ వైతాళికులు విశ్వనాథ, కందుకూరి, చిలకమర్తి, గురజాడ, టంగుటూరి మొదలైన మహామహుల గురించి తెలుసుకుంటాను. బర్గర్లు, పిజ్జాలు, ఫాస్ట్ ఫుడ్లు తిని బొద్దుగా అయిన నేను ఇక్కడ చక్కగా మన ఆంధ్ర వంటలు తింటూ భరతనాట్యం నేర్చుకుంటూ సన్నబడి నాజూగ్గా తయారయ్యాను. వాట్సాప్లో నా లేటెస్ట్ ఫోటోలు పెడతాను. అన్నట్టు చెప్పడం మర్చాను, నాకిప్పుడు బాయ్కట్ బదులు అందమైన జడ అల్లుకునేంత జుట్టు పెరిగింది. ఇప్పుడు చక్కగా బొట్టు పెట్టుకొని లంగా జాకెట్ వేసుకుంటూ చక్కని తెలుగింటి ఆడపడుచులా ఉన్నాను. చెవులకు జూకాలు, పండగ రోజుల్లో నేను ధరించే నగలు, జడగంటలు చూస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. నాన్నకు ఇష్టమైన వెండి పట్టీలు పెట్టుకొని అటూ ఇటూ తిరుగుతుంటే వాటి మువ్వల శబ్దం వింటూ నాన్న ఎంత మైమర్చిపోతారో చెప్తే నీకు విస్మయం కలుగుతుంది. మరో మాట, మన ఇంట్లోలాగా ఇక్కడ మేము ఇంగ్లీష్లో మాట్లాడుకోం. నాన్నతో కూడా తెలుగులోనే మాట్లాడతాను. ఇకపై మీ ఇద్దరిని అమ్మా నాన్న అనే పిలుస్తాను. ఆ పిలుపులోని మాధుర్యం నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. అలా అని ఇంగ్లీష్ను వదిలేస్తానని అనుకోవద్దు. నా భవిష్యత్తుకి అదెంత ముఖ్యమో తెలుసు కాబట్టి దానిలో కూడా ప్రావీణ్యత సాధిస్తాను. చివరగా ఒక్క మాట, ఈ ఊర్లో తాతయ్యకు నాన్నకు ఎంతో మంచి పేరుంది. ఈ ఊరే కాదు, చుట్టుపక్కల ఉన్న ఏ గ్రామానికి వెళ్ళినా నాన్న నా పక్కన ఉన్నా లేకపోయినా అక్కడి ప్రజలు చూపే ఆదరణ, ప్రేమ మాటల్లో వర్ణించేది కాదు. అలాంటప్పుడు విశాఖపట్నంలో నేను గడిపిన జీవితం ఎంత నిస్సారమైనదో నాకు అర్థమవుతూ ఉండేది. వీలున్నంతకాలం ఇక్కడే ఉండిపోవాలని నాకు అనిపిస్తుంది. కానీ ఏం లాభం, నువ్వు రాగానే నీ వెనుక బయలుదేరాల్సిందే కదా. కొంతకాలం అయిన తర్వాత ఎలాగో పై చదువులకు పట్టణాలకు వెళ్ళాలి. ఓ రెండేళ్లైనా ఇక్కడే ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. కానీ అది సాధ్యమయ్యే పనేనా? ఇట్లు నీ ముద్దుల కూతురు ఆద్య. చదవడం పూర్తి కాగానే వాట్సాప్లో ఆద్య పంపిన ఫోటోలు చూసింది. తను చెప్పినట్లే ఎంతో నాజూకుగా తెలుగింటి ఆడపడుచులా ఉన్న కూతురు ఫోటోలు చూసి మురిసిపోయింది. కూతురిలో వచ్చిన ఈ మార్పుని మనసు ఒక పక్క హర్షించకపోయినా మరోపక్క అటువైపే మొగ్గు చూపుతున్నట్లు ఆమెకు అర్థమవుతోంది.
ఆద్య అనంత్ కలిసిపోయారన్నమాట. నేనే పరాయిదాన్నైపోయి ఈ ఒడ్డున ఉండిపోయానా అనుకుంటూ గింజుకున్నా ఆమెలో జ్ఞానోదయం మొలకెత్తడం మొదలైంది. ఆద్య మాటల్లో నిజం ఉంది కదా, తను చెప్పినవన్నీ వాస్తవాలే కదా. నేనెందుకు మొండిగా ఉండాలి? ఆ తండ్రి కూతుళ్లను ఎందుకు విడదీయాలి? నేను కూడా వాళ్లతో కలిసి అక్కడే ఉంటే నష్టం ఏమిటి? అనంత్ కోరినట్లు నా వైద్య సేవలు అక్కడే అందిస్తే నా జన్మ సార్థకం అయినట్లే కదా అనుకుంటూ ఆ దిశగా ఆలోచిస్తూ ఉండిపోయింది.